ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకుందాము. రండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనము నేను చెప్తాను, నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. ప్రియులారా, ఈ మాట స్ముర్నాలో ఉన్నటువంటి సంఘపు దూతకు రాయమని, సంఘములో ఉన్నటువంటి ప్రజలకు తెలియచేయమని యేసు ప్రభువారు తెలియచేస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు తెలియచేస్తూ వచ్చారు. ప్రియులారా, ఈ స్ముర్నాలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారు, ఎవరి ద్వారా వీళ్ళకి శ్రమ కలుగుతుంది, ఎవరు వీరిని శ్రమ పెడుతున్నారు అనేది మనం చూస్తే, ఈ స్ముర్నాలో ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారంటే తొమ్మిదో వచనంలో, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. ప్రియులారా, ఇక్కడ దేవుడు స్ముర్నాలో ఉన్నటువంటి సంఘపు ప్రజలతో చెప్తున్నటువంటి మాట, నీ శ్రమను నేను ఎరుగుదును. ప్రియులారా, వారు సంఘములో ఉన్నటువంటి ప్రజలు అనేకమైనటువంటి శ్రమలలో గుండా, శ్రమానుభవంలో గుండా వెళుతూ ఉన్నారు. ఆయన అంటున్నాడు, నేను ఎరుగుదును అంటున్నాడు. ప్రియులారా, కొన్నిసార్లు దేవునికి ఏం తెలుసులే నా శ్రమ, దేవునికి ఏం తెలుసులే నా బాధ అని మనం అనుకుంటాం. కానీ ఇక్కడ ప్రభువు చెప్తున్నటువంటి మాట, నేను ఎరుగుదును, నాకు తెలుసు. ఏం తెలుసు అంటే ఆయనకు నీ శ్రమ తెలుసు, నీ కష్టమేమిటో, నీ బాధ ఏమిటో నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, కాబట్టి మనము పడేటువంటి శ్రమ అది మేలు కొరకే ఆయన చేయగలిగినటువంటి దేవుడు. ఇంకో మాట ఏమిటంటే, నీ శ్రమను నేను ఎరుగుదును. రెండవది, నీ దరిద్రతను నేను ఎరుగుదును. సంఘంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఆర్థికంగా మరి దరిద్రత కలిగి ఉండవచ్చు. లేకపోతే ఇంకా కొంతమంది ప్రభువుని ఎరిగి మరి తమకున్నటువంటి ఆస్తి అంతటిని బేదలకు పంచివేసి అలాంటి దరిద్రత కలిగినటువంటి పరిస్థితుల్లోకి వారు వెళ్ళి ఉండవచ్చు. ప్రియులారా, ఆ కారణము చేత వారు మనుషుల చేత తృణీకరించబడుతూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా ఎవరైనా కానీ మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన స్నేహితులు మనలను గౌరవించాలి అంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. మన దగ్గర డబ్బులు లేకపోతే ఎవరు కూడా మనల్ని గౌరవించరు, ఎవరు కూడా మన దగ్గరకు రారు, ఎవరు కూడా మనతో మాట్లాడటానికి ఇష్టపడరు. ఎందుకంటే లోకము ఏం చూస్తుందంట? డబ్బులు చూస్తుంది. ప్రియులారా, ఇక్కడ కూడా మరి ఈ స్ముర్నాలో ఉన్నటువంటి సంఘంలో ప్రజలు మరి దరిద్రత కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. అయినా కానీ దేవుడు అంటున్నాడు, నీ శ్రమ నాకు తెలుసు, నీ దరిద్రత నాకు తెలుసు అని చెప్తా ఉన్నాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆయన చెప్పేటువంటి మాట ఒకసారి ఆలకించు. నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. కాబట్టి మన శ్రమ తెలుసు, మన దరిద్రత తెలుసు, మన అక్కర తెలుసు, మన అవసరతలు తెలుసు, మనము మనం కార్చే కన్నీరు కల్ ఆయనకు తెలుసు, మన ఇక్కట్లు తెలుసు ప్రియులారా. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ దరిద్రత నేను ఎరుగుదును, నీ శ్రమ నేను ఎరుగుదును. అయితే ఇంకొక మాట ఏమిటి? ఎవరి ద్వారా వాళ్ళకి శ్రమ కలుగుతుందంట? ఎవరి ద్వారా కలుగుతుందంట? నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. ప్రియులారా, మరి ప్రజలు మరి భౌతికంగా చూస్తే, మరి ఆర్థికపరమైనటువంటి విషయాలలో చూస్తే వాళ్ళు మరి దరిద్రులుగానే కనబడవచ్చు. కానీ ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మికంగా చూస్తే వాళ్ళు ధనవంతులంట. ఆత్మీయంగా వాళ్ళు ధనవంతులు. ప్రియులారా, ఇటువంటి వారిని ఎవరు బాధ పెడుతున్నారంట? యూదులు కాకయే తాము యూదులమని చెప్పుకొనుచు ఉన్నటువంటి వారు. చూసారా, పేరుకు యూదులే కానీ యూదులు ఉండవలసినటువంటి లక్షణాలు వారికి లేవు. ప్రియులారా, ఈనాడు సంఘాలలో ఎంతోమంది మరి క్రైస్తవ జీవితం జీవించేటువంటి వారు ప్రియులారా, వాస్తవంగా వాళ్ళు క్రైస్తవులని చెప్పుకుంటున్నారు, కానీ క్రైస్తవునికి ఉండవలసినటువంటి విలువలు వారికి లేవు. మరి క్రైస్తవునికి ఉండవలసినటువంటి గుణలక్షణాలు వారికి లేవు. కనుక్కునే అనేక సార్లు మరి సంఘము లోపల ఉన్నటువంటి ప్రజల ద్వారానే మరి శ్రమ పెట్టబడుతాం శ్రమ పెట్టబడుతాం. వారు ఉన్నటువంటి వారు ఉన్నటువంటి ప్రియులారా అలాంటి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. వారు యూదులమని చెప్పుకుంటారు, వారు క్రైస్తవులని చెప్పుకుంటారు, కానీ క్రైస్తవునికి ఉండవలసినటువంటి లక్షణాలు లేవు.
ప్రియులారా, సంఘాలలో ఎంతోమంది ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వారు క్రైస్తవులుగా ఉన్నారు, కానీ పైకి పేరుకి వారి హృదయాలలో ఎంతో ద్వేషం, వారి హృదయాలలో ఎంతో కపటం, వారి హృదయాలలో ఎంతో కోపం వాళ్ళు కలిగి ఉండేవారుగా ఉంటున్నారు. కాబట్టి వాళ్ళు క్రైస్తవులు కాకుండానే మరి వారు క్రైస్తవులమని చెప్పుకుంటూ సంఘాలలో వాళ్ళు చలామణి అవుతూ ఉన్నారు. ప్రియులారా, వారిలో ఉన్నటువంటి అసూయ, వారిలో ఉన్నటువంటి పగ, ప్రతీకారాలు ఎన్నో విధాలుగా నిజమైనటువంటి క్రైస్తవులు దేవుని ఎరిగి దేవుని పోలి నడుచుకోవాలని ఆశపడేటువంటి క్రైస్తవులు ఎంతోమందిని వారు మరి హింసిస్తూ ఎంతోమందిని హింసిస్తూ బాధ పెడుతూ ఉంటున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, యేసుప్రభు అంటున్నాడు, తాము యూదులు కాకయే మరి యూదులమని చెప్పుకుంటూ ఉన్నటువంటి వారు, తర్వాత సాతాను సమాజపు వారి వలన, వీళ్ళెవరంట? సాతాను సమాజపు వారు. ప్రియులారా, సాతాను సమాజపు వారు, వారి ద్వారా వారికి ఏమొస్తుంది? ఏమొస్తుందంట? సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. వాళ్ళు దూషిస్తున్నారు. ప్రియులారా, మరి సాతాను సమాజపు వారి యొక్క వారి యొక్క లక్షణం ఏమిటి? దూషించటం, దూషించటం. ప్రియులారా, ఇలాంటి దూషణకరమైనటువంటి మాటలు చిన్న చిన్న విషయాలకే చిన్న చిన్న విషయాలకే దూషిస్తూ ఉంటారు, దుర్భాషలాడుతూ ఉంటారు, అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుతూ మరి వారిని బాధ పెడుతూ ఉంటారు. కాబట్టి సాతాను సమాజపు వారి వారి యొక్క లక్షణం ఏమిటంటే దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడి వారిని శ్రమ పెడుతూ ఉన్నారు, మాటలతో బాధ పెడుతూ ఉన్నారు, మాటలతో వాళ్ళు బాధ పెడుతూ ఉన్నారు. అయితే ఆయన అంటున్నాడు యేసుప్రభు వారు, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. అయితే ఆయన అభయం ఇస్తున్నాడు. నీవు ఇలాంటి శ్రమలు పొందుతున్నావు, మంచిదే, అయితే నీవు భయపడవద్దు, నీవు భయపడవద్దు. ఎందుకు ఈ మాట చెప్తున్నాడు? ఎందుకు ఈ మాట చెప్తున్నాడు అంటే యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనములో శిష్యులతో ఆయన చెప్పినటువంటి మాటను ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ నేను చదువుతాను. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రియులారా, యేసు ప్రభు వారు చెప్పేటువంటి మాట ఏమిటంటే, లోకంలో మీకు శ్రమ కలిగిద్ది, అయితే మీరు ఎలా ఉండాలా? ధైర్యము కలిగి ఉండాలా, ధైర్యం కలిగి ఉండాలా. ఎందుకు? నేను లోకాన్ని జయించి ఉన్నా, నేను లోకమును జయించి ఉన్నా. ప్రియులారా, యేసు ప్రభువారు చెప్పేటువంటి మాట నీకు నాకు కూడా, ఈనాడు నీకు నాకు కూడా, నీకు వచ్చేటువంటి శ్రమ నీ కుటుంబంలో కావచ్చు, నీ బంధువుల మధ్య కావచ్చు, నీ సంఘములో ఉన్నటువంటి ప్రజల మధ్య కావచ్చు, నీవు శ్రమ పెట్టబడుతున్నావా? దూషణ దూషణకరమైనటువంటి మాటలు మాట్లాడి నిన్ను బాధ పెడుతున్నారా? నీ సొంత వాళ్లే, నీ బంధువులే నిన్ను దూషిస్తూ ఉన్నారా? అనేక రకాలుగా నిన్ను మాట్లాడి నీ గుండె పగిలేలాగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారా? సూటిపోటి మాటలతో నిన్ను బాధ పెడుతున్నారా? అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు ధైర్యం తెచ్చుకో, ఎందుకంటే నేను లోకాన్ని జయించి ఉన్నా. ఆయన ధైర్యం చెప్తున్నాడండి. కాబట్టి మన జీవితంలో మనము ఎప్పుడైనా కానీ శ్రమ వచ్చినప్పుడు మనకు ధైర్యం అవసరం. అందుకనే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు అని అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. శ్రమ వచ్చిందని మనము కృంగిపోతే మనం చేతకాని వాళ్ళమైపోతాం. మన క్రైస్తవ జీవితంలో మనము మంచి పోరాటాన్ని పోరాడలేం. దేవుని యొక్క నిత్యరాజ్యాన్ని పోగొట్టుకుంటాం. దేవుని సన్నిధిని పోగొట్టుకుంటాం. శాంతి సమాధానాలను పోగొట్టుకుంటాం. కాబట్టి ప్రియులారా, శ్రమ వచ్చినప్పుడు కృంగిపోకూడదు, ధైర్యం తెచ్చుకోవాలి, ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడు చెప్తున్నాడు, నీవు ధైర్యం తెచ్చుకో, నేను లోకాన్ని జయించి ఉన్నా, నేను లోకమును జయించి ఉన్నా అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, యేసుప్రభువారు చెప్పేటువంటి మాట మరి ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో ఆయన చెప్పేటువంటి మాట, నీవు పొందబో శ్రమలకు భయపడకుము, నీవు పొందబో శ్రమలకు భయపడొద్దు, భయపడవద్దు, ధైర్యం తెచ్చుకో అని చెప్తా ఉన్నాడు. పదో వచనంలో, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోతున్నాడు, పది దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. కాబట్టి పది దినాలు ఏమొస్తుందంట? శ్రమ కలుగుతుందంట. అపవాది మరి కొంతమందిని ఏం చేస్తున్నాడు? చెరలో వేయింపబోతున్నాడు. పది అంటే మరి ఆ సంఖ్యకు అర్థం ఏమిటంటే పరీక్ష, పరీక్ష. ప్రియులారా, దేవుని ఉద్దేశమేమో మనలను పరీక్షించాలని కోరుతూ ఉన్నాడు. అపవాదేమో మనలను శోధించాలని కోరుతూ ఉన్నాడు, మనలను శోధించాలని కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, మనము శోధనలో నిలబడాలా, పరీక్షలో నిలబడాలా. అందుకని దేవుడు అంటున్నాడు, పది దినాలు మీకు శ్రమ కలుగును, పది దినములు మీకు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండు, మరణము వరకు నమ్మకంగా ఉండు ప్రభు చెప్తున్నాడు. ఒక మాట ప్రియులారా, కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయం, అక్కడ దేవుని దాసుడు చెప్తూ ఉన్న మాట, కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదో వచనం, పది పదకొండు వచనాలు. దేవా, నీవు మమ్మను పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేరీతిగా మమ్మను నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి, నరులు మా నెత్తి మీదకెక్కినట్లు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధిగల చోటికి మమ్ము రప్పించి ఉన్నావు. చూసారా ప్రియులరా, ఏమంటున్నాడు? దేవా, నీవు మమ్మను పరిశీలించావు, వెండిని నిర్మలము చేసినట్లుగా నీవు మమ్మను నిర్మలముగా చేస్తూ ఉన్నావు. ఎట్లా చేశాడంట నిర్మలుగా? నీవు బందీ గృహములో మమ్మను ఉంచావు. బంధించి వేశాడు, సమస్యలతో ఇరుకుల ఇబ్బందులతో బంధించి వేశాడు. నడుముల మీదంట గొప్ప భారం ఉంది. నడుము మీద గొప్ప భారం ఉంటే సరిగా నిలబడగలడండి? సరిగా పని చేసుకోగలుగుతాడా? లేదు కదా. కాబట్టి నడుముల మీదంట గొప్ప భారం పెట్టాడంట. ఎవరు? దేవుడే చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, నీవు బందీ గృహంలో మమ్మను ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారం పెట్టితివి, మా నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితి. చూసారా, నరులు ఎక్కడుండాలా? కింద ఉండాలా. కానీ ఎక్కడున్నారంట? నెత్తి మీదకి ఎక్కారంట. దేవుడే చేశాడు. ఎందుకంటే దేవుడు పరిశీలిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు. నీ సొంత ఇంటివారే ప్రిలరా, నీ సొంత ఇంటివారే నీ నడినెత్తి మీదకెక్కి నెత్తి మీదకెక్కి నిన్ను హింసిస్తూ బాధ పెడుతూ ఉండొచ్చు. నరులు నెత్తి మీదకి ఎక్కినట్లు చేశావు, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడిపోయాం. కాబట్టి నిప్పులు నీళ్లలో పడిపోయారు. అయినా కానీ ఏమంటున్నాడు? నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించును. కాబట్టి శ్రమ వచ్చినా కానీ దేవుడు చివరికి తీసుకొచ్చేది సమృద్ధి గల చోటికి తీసుకొని వస్తాడు. ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు సమృద్ధి గల చోటికి తీసుకొని వస్తాడు. అందుకని ఇక్కడ ప్రకటన గ్రంథం రెండో అధ్యాయంలో నీవు సహించుకున్నట్లయితే, ఓర్చుకున్నట్లయితే పది దినాలు నీకు శ్రమ కలుగుతుంది, అయినా నీవు ధైర్యంగా ఉండు, నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తా. ప్రియులారా, ఈ శ్రమకు, ఈ కష్టానికి ఒక ఫలితం ఉంది. ఏంటో ఫలితం? జీవ కిరీటం, జీవ కిరీటం. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు నేను పొందేటువంటి శ్రమలకు ఫలితం ఉంది, అది జీవ కిరీటం.
దేవుడు ఒక దినాన పరలోకములో ఆ జీవ కిరీటము మన తల మీద పెట్టబోతున్నాడు. కాబట్టి భయపడక ధైర్యంగా శ్రమలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా దేవుని కొరకు నిలబడినప్పుడు దేవుడు అద్భుతంగా మనకు సహాయం చేస్తాడు. అలాగున దేవుడు మనకు సహాయం చేయను కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు, వందనములు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు, మారని దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. అయ్యా, మరి నీకు పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండమని చెప్పారు. ఈ లోకంలో నాయన శ్రమ ఉంది, ఈ లోకంలో ప్రభువా నింద ఉంది, దూషణ ఉంది. అయితే మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి కావలసిన కృపనివయ్యా. నీ ప్రజలు ఎంతోమంది ఇలాంటి పరిస్థితుల్లో గుండా వెళుతున్నారు. దేవా, వారిని జ్ఞాపకం చేసుకోండి, పరిస్థితుల్లోంచి వారిని విడిపించండి, విడుదల చేయండి, మీ విశేషమైన మీ కృప అనుగ్రహించండి. దేవా, సహాయం చేయండి ఆయన. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఎవరైతే ప్రార్థన సహాయం కోరారో వారికి సహాయం చేసి మహిమ పొందండి. దేవా, ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. పనిపాట్లలో తోడుగా ఉండండి, ప్రయాణాలలో తోడుగా ఉండండి, రాకపోకలో తోడుగా ఉండండి. నాయన, నీ బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. ప్రభా, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.